ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలంలో ఎవరైనా పేకాట, కోడి పందాలు, ఇతర జూదం ఆడినా ఆడించినా పోలీస్ వారు కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని దర్శి CI రామారావు హెచ్చరించారు. ఆదిత్య లాడ్జిలోని రూములో పేకాట ఆడుతున్నారని సమాచారం తెలియడంతో దాడులు నిర్వహించారు. తొమ్మిది మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ఇరవై రెండు వేల వంద రూపాయలను నగదును స్వాధీనం చేసుకున్నట్లు పోలీసు వారు తెలిపారు. జూదరులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపారు. ఈ దాడుల్లో CI రామారావు, ఎస్ఐ మురళి, సిబ్బంది కాసయ్య, సీను, మహేష్, జిలానీ, గిరి, కొండలు తదితరులు పాల్గొన్నారు.